గత 20 సంవత్సరాలకి బ్రిడ్జి నిర్వహణలో లోపాలు ఎన్నోసార్లు మేము గొడవ పెడుతున్నాం. ముఖ్యంగా ఈ చెట్లు కూడా పెరిగిపోయినాయి బ్రిడ్జి పిల్లర్ల వెంబడి. ఈ నిర్వహణ ఎంత లోపభూయిష్టంగా ఉందంటే ఒక మర్రి చెట్టు కూడా నీరు తాగుతుంది ఇక్కడ కింద, మీరు గమనించవచ్చు. అటువంటి పరిస్థితిలో ఉంది బ్రిడ్జి నిర్వహణ. మేము ఎన్నోసార్లు గొడవ పెడుతున్నాం. ఈరోజు పనులు ప్రారంభించారు, సంతోషం. కానీ అదే సమయంలో ఈ వరదల రీత్యా ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, లక్షలాది మంది. ఇప్పుడే ఒక అంబులెన్స్ భీమవరం తీసుకెళ్ళిన అంబులెన్స్ మళ్ళీ ఎక్కడి నుంచి వెనక్కి పంపి మళ్ళీ సిద్ధాంతం మీదకి వెళ్ళవలసిన పరిస్థితి. అంచేత ఎన్నో ఇబ్బందులు ప్రయాణికులు ఎదుర్కొంటున్నారు. అంచేత గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీని మీద పూర్తి దృష్టి సాధించి తొందరలో ఈ పనులు పూర్తయ్యేలాగా కనీసం తాత్కాలిక 3-4 రోజుల పాటు వీళ్ళ ప్రయాణికులు మసిలీలాగా తగిన సౌకర్యాలు. ఎందుకంటే పంటలు రేవులు పంటలు ఇవన్నీ ఆపేశారు. ఎటు వెళ్ళాలన్నా కూడా రాజోలు నియోజకవర్గం ఉన్న జీవనాడి బ్రిడ్జి, సఖినేటిపల్లి రేవు ఈ రెండు ఒకేసారి మూతపడటం వల్ల ఇబ్బందులు లక్షలాది మంది ఇబ్బంది పడుతున్న సంఘటనని మీ దృష్టిలో ఉంచుతున్నాం. దయించి బ్రిడ్జి నిర్వహణ ఏదైనా ఇవాళ తాత్కాలికంగా పనులు చేసిన బ్రిడ్జి నిర్వహణ లోపం జరగకుండా కేవలం 20-25 సంవత్సరాలు బ్రిడ్జి రిపేర్ రావడం అంటే చాలా ఘోరం. ఎప్పుడు ఏనాడో కట్టిన కాటన్ గారు కట్టిన బ్రిడ్జి అలా 100 సంవత్సరాలైనా కూడా కొనసాగుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే రాజోలు నియోజకవర్గంలో లేకపోతే ఈ బ్రిడ్జిలు ఈ వెనక ఆధునాతన టెక్నాలజీ వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జిలు రిపేర్లో రావడం చూస్తుంటే ఒక రకమైన ఆధునిక ఇంజనీరింగ్ వ్యవస్థ సిగ్గుపడవలసిన పరిస్థితి ఉందని నాకు అనిపిస్తుంది ఒక కార్యకర్తగా. ఎందుకంటే ఏనాటి సౌకర్యాలు లేని రోజుల్లో కాటన్ ధర కట్టిన ఆక్విడేట్ కానీ, లేదా గన్నవరం మన రాజమండ్రి ధవళేశ్వరం ఆనకట్ట కానీ ఇలాంటి పరిస్థితులు చూస్తున్నప్పుడు ఆధునిక ఇంజనీరింగ్ వ్యవస్థ ఒకసారి తమ యొక్క పరిశీలన మరి ఆత్మపరిశీలన చేసుకునే పరిస్థితి ఉంది అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ చించినాడ బ్రిడ్జి నిర్వహణని పరిపూర్ణంగా రాబోయే రోజుల్లో ఈ ప్రజలకు ఇబ్బంది రాకుండా పరిపూర్ణమైన జాగ్రత్తలు తీసుకుని నిర్వహణ మరింత మెరుగుపరిచి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయమని కోరుతూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఈ చించినాడ బ్రిడ్జి గురించి రిపేర్ నిమిత్తం మరి ఇవాళ రేపు ఎల్లుండి కలెక్టర్ గారు రాకపోకలు ఆపడం జరిగింది. మరి ఇదే పరిస్థితుల్లో వరద ఉధృతి విపరీతంగా పెరిగి అటు సఖినేటిపల్లి, రేవు, నర్సాపురం పంటలు కూడా ఆపేశారు అటు వెళ్లకుండా. ఇవాళ ఎన్నో లక్షల మంది ప్రజలు రోజు కూడా ఇటు పంట మించి కానీ ఇటు బ్రిడ్జ్ మించి కానీ అటు ఇటు రాకపోకలు జరుగుతూ ఉంటాయి. హాస్పిటల్స్ కానీ రైల్వే స్టేషన్ కానివ్వండి, వివిధ వ్యాపారులు వచ్చే కూడా లక్షలాది మంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో చించినాడ బ్రిడ్జ్ రిపేర్ అంటే ఓకే, ఈ వరద ఉధృతి పెరిగినప్పుడు మరి బ్రిడ్జ్ ఆపడం కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సీరియస్గా తీసుకుని ఈ బ్రిడ్జ్ రాకపోకలు వెంటనే కూడా అమలు చేయాలని చెప్పి మేము సీరియస్గా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఒకసారి చూడండి ఇక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారో. ప్రజల గురించి అయినా కూడా ఈ రిపేర్ల పనులు ఆపి ప్రస్తుతానికి వరద ఉధృతి తగ్గే వరకు కూడా ఈ రిపేర్లు పనులు ఆపి జనాలు వీళ్ళు రాకపోకలు అమలు చేయాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే బ్రిడ్జి పనులు బ్రిడ్జి అయ్యి ఇంచుమించు 20 సంవత్సరాలు కూడా మెయింటెనెన్స్ లేని లోపం వల్ల ఇవాళ రావి చెట్లు, మర్రి చెట్లు పెరిగిపోయి గోదావరిలో కూడా ఇంచుమించు 100 అడుగుల ఎత్తు నుంచి ఏర్లు ఏలాడిపోయి ఇవాళ వాటర్ లాక్కునే పరిస్థితి ఉంది. మెయింటెనెన్స్ లేకపోతే ఇవాళ పూర్వం 100 సంవత్సరాలు ఉండే బ్రిడ్జిలు ఇవాళ 20 సంవత్సరాలు కూడా ఉండట్లేదంటే మరి అధికారుల లోపం కాదా అని మేము అడుగుతున్నాం. దీని మీద తక్షణంగా చర్య తీసుకోవాలి. బ్రిడ్జ్ మీద రాకపోకలు వెంటనే కూడా అమలు జరపాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు ముదునూరు శ్రీనివాసరాజు, దిండి సర్పంచి. ఇదిగో చూడండి, బ్రిడ్జి వరకు ఓడలు పెరిగిపోయి రాయి చెట్లు మళ్ళీ కొత్తగా మళ్ళీ రాయి చెట్లు మొలుస్తూనే ఉన్నాయి. దీనివలన ముఖ్యంగా ఎన్నో అప్పుడే 7-8 సంవత్సరాల నుంచి బ్రిడ్జి చాలా చాలా దారుణంగా తయారయ్యింది. ఎందుకంటే ఒక 6 సంవత్సరాలు అవుతుందేమో గోతులు పడి చాలామంది బళ్ళు పడిపోయి చాలామందికి కాళ్ళు ఇరిగిపోయి ఎన్నో ఇబ్బందులు పడినప్పుడు మేము చాలా ఉద్యమాలు చేసాం. ఆ ఉద్యమాల్లో ఆ టైంలో ఎవరో ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ, ఇప్పుడంటే కలెక్టర్ గారు వాళ్ళు బాగా రియాక్షన్ అయ్యారు. ఆ టైంలో అది కూడా లేదు.